మంచి కుర్తా సెట్స్ తీసుకుందాం అనుకుంటున్నారా? అది కూడా తక్కువ బడ్జెట్లోనే అయితే వీడియో మీకోసమే. నేనైతే రీసెంట్గా meesho నుంచి అయితే ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది నాకు just four seventy రూపీస్కే తీసుకున్నాను. ప్యూర్ కాటన్ వచ్చింది. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే రెడ్ తీసుకున్నాను. మనకి ప్రింటెడ్ వర్క్ అయితే వచ్చింది. సూపర్గా ఉందండి క్వాలిటీ. మనకి హ్యాండ్స్ అయితే మాత్రం త్రీ బై ఫోర్త్ వచ్చింది. దుపట్టా అయితే ప్యూర్ కాటన్ ఇచ్చారు. మనకి హ్యాండ్స్ కానివ్వండి అంతా కూడా డిజైన్ అంతా కూడా ప్రింటెడ్ వర్క్ అయితే వచ్చింది. నెక్ చూసారా, నెక్ కూడా చాలా బాగుంది. ఇలా థ్రెడ్తో ఇచ్చారు. సూపర్గా ఉంది కదా. ఇలా మంచి డ్రెస్సులు అయితే ఉన్నాయండి మనకి meeshoలో. తక్కువ బడ్జెట్లోనే మనం ఎలా ఆర్డర్ చేసుకోవచ్చు. కాటన్ డ్రెస్ అయితే మనకి ఇంత తక్కువకైతే ఎక్కడా రాదండి. బయట కానీ లేదంటే ఇన్స్టా కానీ ఎక్కడైనా కూడా మీకు ఛాన్స్ లేదండి. అంత తక్కువకైతే ఉంది. మనకి చూడడానికి అయితే చాలా బాగుంది. మంచి ఒక మంచి పార్టీ వేర్ లాగా అయితే ఉందండి. అంత బాగుంది డ్రెస్. మనకి డ్రెస్ అయితే చూసారా, ఆ అంబ్రెల్లా టైప్ అయితే వచ్చింది. ప్లాజో వచ్చిందండి. ప్యాంటు మంచి హెవీ బార్డర్ అయితే వచ్చింది. కాటన్లో కూడా మనకి చాలా రకాలైతే ఉంటాయి. ఇదైతే మాత్రం ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. ఆ ప్రింటెడ్ వర్క్ రావడం వల్ల అయితే ఇంకా మంచి లుక్ అయితే ఇస్తుంది. బార్డర్ చూసారా, మనకి చాలా హెవీగా ఇచ్చారు. ఆ హెవీగా ఉండడం వల్ల కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్ ఆఫీస్ కానీ లేదంటే కాలేజ్ కానీ ఈవెన్ ఎక్కడికైనా కూడా చాలా బాగుంటుంది. అంత బాగుందండి ఇది. మనకి ఈ బడ్జెట్లో అయితే మనకి బయట ఎక్కడ కూడా రాదండి. బయట ఎక్కడ తీసుకున్నా మీకు ఈ డ్రెస్ అయితే టూ థౌజండ్ అబోనే ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి కొనే కంటే ఇలా meeshoలో అయితే ట్రై చేయండి, మనీ అయితే సేవ్ చేస్తారు. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ ప్రైస్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు కూడా డ్రెస్ ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ చేయండి లింక్ అని, నేను లింక్ అనేది షేర్ చేస్తాను. దాని ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.